అదిగో రేఖ.
ఏమైందమ్మా?
ఏమైంది? ఎందుకు అంత తొందరగా రమ్మన్నావు? ఏమైంది అసలు?
మా నాన్నతో పెద్ద తలనొప్పి అయిపోయింది. నా లైఫ్ నా ఇష్టం కదా, అన్నీ ఆయన డిసైడ్ చేస్తానంటారేంటి? ఆయన తెచ్చిన సంబంధమే చేసుకోవాలంట, నాకు నచ్చిన అబ్బాయిని పెళ్లి చేసుకోకూడదంట
నీ లైఫ్ నీ ఇష్టమే, కాపురం చేయవలసింది మీ నాన్న కాదు కదా. నీ నచ్చింది నువ్వు చెయ్యి
కదా.
ఏం మాట్లాడుతున్నారే? మీ నాన్న ఎంత కష్టపడ్డారో నాకు తెలుసు. ఆయన ఏం చేసినా నీ మంచి కోసమే చేస్తారు. ఏం ఆలోచిస్తున్నారు మీరు అసలు? ఇలా మాట్లాడకూడదు. ఏమైనా కావాలంటే ఒకసారి ఆయనతో మనం మాట్లాడి చూద్దాం. నేను మాట్లాడతాను, రా నువ్వు.
బాబోయ్, అతనితోనా? ఆయన్ని కన్విన్స్ చేసి కన్విన్స్ చేసి నేను టైర్డ్ అయిపోయాను. కాలుకేస్తే తలకేస్తారు, తలకేస్తే కాలుకేస్తారు.
అలా అంటావేంటి? చిన్నప్పటి నుంచి ఆయన ఏం చేసినా నీ మంచి కోసమే చేశారు. ఇప్పుడు మాత్రం నీకు తప్పనిపిస్తుందా? అలా కాదే, మీ నాన్న నీ కోసం ఎన్ని చేశాడో నాకు తెలుసు. చాలాసార్లు మీ నాన్నని చూసి నేనే అసూయపడేదాన్ని. ఆయన ఏం చేసినా నీ మంచి కోసమే చేస్తారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం, ఆ తర్వాత నీ ఇష్టం, నీకు ఎలా నచ్చితే అలా చేదువు. గాని ఒక్క అవకాశం ఇవ్వు అతనికి.
సరే వెళ్దాం పదే, మాట్లాడదాం.
సరే పదండి.
పదే.
ఏంటమ్మా ఇలా వచ్చారు?
మీతో కొంచెం మాట్లాడాలి అంకుల్.
రండమ్మా. ఏంటి నాన్న ఇలా వచ్చారు?
ఏం లేదు అంకుల్, చిన్నప్పటి నుంచి తన్ని చాలా బాగా చూసుకున్నారు. ఎంతో ప్రేమ అభిమానాలతో చూసుకున్నారు. మా ఇంట్లో కూడా మమ్మల్ని అలా చూసుకునేవారు కాదు. తనని చూసి అప్పుడప్పుడు నేను కూడా జెలసీగా ఫీల్ అయ్యేదాన్ని. కానీ తన పెళ్లి విషయానికి వచ్చేసరికి మీరు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారో నాకు అర్థం కాలేదు. అసలు మీ ఇద్దరి మధ్య ఏమైంది? మీరు ఎందుకు ఒప్పుకోవట్లేదు? అసలు ఏం జరిగింది? తనకు అర్థమయ్యేటట్టు మీరు చెప్పట్లేదా? తను మిమ్మల్ని అర్థం చేసుకోవట్లేదా అని విషయం ఏంటో కనుక్కుందామని మీ దగ్గరకు వచ్చాం.
ఎందుకు ఇలా జరుగుతుంది అనేది ఇప్పుడు మీరు అడుగుతున్నారు.
అవును.
ఏమ్మా అంతేనా? సరే, నువ్వు చాలా నేను చెప్పే విషయంపై విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది అంటున్నావు కాబట్టి నేను క్లియర్గా చెప్తాను. అది నువ్వే కాదమ్మా, ప్రతి ఒక్క ఆడపిల్ల తండ్రి కూడా ఈ బాధను తెలుసుకోవాలి. వీళ్ళమ్మ 8 నెలలు అనుకుంటాను సుమారుగా తనకి. అప్పుడు ఈ చేతుల్లోనే పెట్టి వెళ్ళిపోయిందమ్మా, వదిలేసింది. తన ఆయుష్ అయిపోయింది. అప్పుడు నాకు ఒక్కటే అర్థం కాని విషయం ఏంటంటే, మొత్తం నా కుటుంబ సభ్యులందరూ కూడా ఇంకొక పెళ్లి చేసుకో, ఒక తోడు ఉండాలి, ఇంత చిన్న పిల్లని ఎలా పెంచుతావు అని అందరూ ప్రశ్నిస్తే, నాకు ఒక వ్యక్తిని పెళ్లి చేసుకున్నాక వస్తే నాకు భార్య వస్తుంది, కానీ మరి పిల్లకి తల్లి వస్తుందా అమ్మా? రాదు. అందుకని చాలా ఎక్కువ బాధపడేవాడిని. అయితే కొన్ని సంఘటనలు నా జీవితాన్ని బాగా ఎక్కువ ప్రభావితం చేశాయి. అదేంటంటే, నాకు ఒక సందర్భంలో వాళ్ళమ్మ నన్ను వదిలి వెళ్ళిపోయినప్పుడు హాస్పిటల్లో జాయిన్ చేసాం వాళ్ళమ్మని. ఇది నా చేతుల్లోనే ఇలా ఉంది. ఆపరేషన్ చేయించాం. డాక్టర్స్ వచ్చి I'm sorry sir, me missus ఇక్కడ లేరు అని చెప్పినప్పుడు నాకు చాలా ఎక్కువ ఏడవాలనిపించింది. కానీ నా చేతుల్లో తినుంది, అది భారంగా ఉంది. ఈ బాధ్యత ఏమో నా చేతుల్లో ఉంది. ఈ బాధ్యత కోసమైనా నేను బ్రతికి ఉండాలి, ఏడవకుండా ధైర్యంగా ఉండాలి అని అనుకుంటున్నాను. కానీ అప్పుడే నా కళ్ళంబడ నీళ్ళు వస్తుంటే చేతిలో చిన్నదిగా ఉన్న తిను ఎక్కెక్కేడ్చింది. అప్పుడు అక్కడ ఉన్నవాళ్ళు అన్నారు, నీ కూతురికి నీ ఏడుపు తెలుస్తుందిరా, నువ్వు ఏడిస్తే బాధపడుతుంది, ఏడవకూడదని చెప్పారు. నేను ఎలా ఫీల్ అయ్యానంటే, నిజంగా తినకు అర్థమవుతుందేమో, అమ్మో నా కూతురు ఏడుస్తుందేమో అని గుండెలు కత్తుకొని ఆ బాధ అంతటినీ కూడా దిగమింగుకొని తిన్ని పెంచాలని పూర్తి నిర్ణయం తీసుకున్నానమ్మా. నేనే కాదు, బాధ్యత కలిగిన ప్రతి తండ్రి కూడా అలాగే చేస్తాడు. అక్కడి నుంచి పెంచుతూ నాకు ఓపిక ఉన్నంత వరకు చూస్తూ ప్రతీదీ చేసుకుంటూ వచ్చాను. ఈ మాట మీకు ఎందుకు చెప్తున్నానంటేనమ్మా, ప్రతి ఆడపిల్ల తండ్రి ఎంత కష్టపడతాడు, ఎలాంటి వేదన అనుభవిస్తాడో మా మగవారికి ప్రాపర్గా చెప్పే స్వేచ్ఛ కూడా ఉండదమ్మా. ఎందుకంటే ఇప్పుడు మీరు ఆడవాళ్ళు, మీకు ఏదైనా బాధ అనిపిస్తే ఏడుస్తారు, అది ఎదుటి వాళ్ళకి తెలుస్తుంది. మేం గనక ఏడిస్తే ఏడుస్తున్నాడేంటారా మగవాడు అంటారు. మేము మనుషులం కాదా? మాకు మనసులు ఉండవా? మాకు బాధ ఉండదా? బ్లడ్తో వస్తే బ్లడ్ రాదా?
సో చాలా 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 శ్రద్ధగా పెంచాలని నేను నా ప్రయత్నం చేస్తూ వస్తున్నాను. ఒకసారి తనకి చిన్నప్పుడు 4వ సంవత్సరం అనుకుంటా, అప్పుడు బాగా బాగోలేదు. బాగోలేనప్పుడు హాస్పిటల్లో జాయిన్ చేశాం. చాలా తీవ్రంగా జ్వరం వస్తుంది. 4 రోజులైంది, ఇంకా ఫీవర్ వస్తూనే ఉంది. ఇంజెక్షన్స్ చేస్తున్నారు, బాటిల్స్ పెడుతున్నారు, తగ్గట్లేదు. తనకేంటంటే నా గుండెలపై పడుకోవడం అలవాటు. హాస్పిటల్ బెడ్పై ఉంది. నేను వెళ్ళి ఇలా అందుకోబోతుంటే డాక్టర్స్ కానీ అక్కడ ఉన్న స్టాఫ్ కానీ వద్దు అలా మీరు రాకూడదండి, మంచంపై పడుకోకూడదు, కూర్చోకూడదు, పక్కనే ఉండండి అనేవారు. అలా 4 రోజులైనా తగ్గకపోతే నాన్న నాన్న అని ఈ చెయ్యే పట్టుకుని వదిలేదు కాదమ్మా. ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఇది నా జీవితం, నా ఇష్టం అని ఇప్పుడు అంటుంది. అసలు ఆ జీవితంలో నేను లేనా? ఆ జీవితం ఇచ్చింది నేను కాదా? ఇంతవరకు వచ్చింది నా వల్ల కాదా? మరి ప్రతి తండ్రి జీవితాన్ని విడిచిపెడితేనే కదా ఇలా వస్తుంది పరిస్థితి. ప్రతి తండ్రి ఎన్నో త్యాగాలు చేస్తేనే కదమ్మా మీకు ఈ జీవితం వచ్చింది. ఇదేదో నేను చెప్పాలని చెప్పట్లేదమ్మా, నా ఆవేదన అర్థమవుతుందేమో అని చెప్తున్నాను. ఆ రోజు హాస్పిటల్లో సాయంత్రం 8 అయితే ఆ నర్సుని బ్రతిమలాడాను. ఏమనుకోకండమ్మా, ఆ పాపకు నా గుండెల మీద పడుకోవడం అలవాటు, మీరు ఏమనుకోవద్దు, అందరూ స్టాఫ్ వెళ్ళిపోయిన తర్వాత నేను అలా పడుకొని నా గుండెలపై పడుకోబెట్టుకుంటాను అంటే మా డాక్టర్ గారు చూస్తే తిడతారండి అని చెప్పింది. ఆయన వెళ్ళిపోయేదాకా ఓపిక పడితే చెయ్యొదలేదు కాదమ్మా, నాన్నా నువ్వెక్కడికి వెళ్ళొద్దు, నాన్నా నువ్వెక్కడికి వెళ్ళొద్దు అని. ఎక్కడికి వెళ్ళిపోతాను తల్లి, కూతుర్ని వదిలి. అందరూ వెళ్ళిపోయాక మంచంపై పడుకొని ఈ గుండెలపైనే జో లాలి జో లాలి అని జో కొడితే విచిత్రమో వింతో దైవబలమో తెల్లవారు 3 గంటలకి జ్వరం తగ్గిపోయింది. 4 రోజుల నుంచి ట్రీట్మెంట్ చేస్తే తగ్గలేని జ్వరం మరి తగ్గింది. అప్పుడు అనుకున్నాను, ఇది నా కోసమే పుట్టింది, నా ప్రాణం ఉన్నంత వరకు దీన్ని బాగా చూసుకోవాలి అని అనుకున్నాను. ఇలాంటి అనుభవాలు చాలా తండ్రులకి చాలామందికి ఉంటాయమ్మా. మీరు కూడా ఏదో సందర్భంలో మీ తండ్రితో అందరూ ఉండే ఉంటారు. కొద్దిమంది ఎవరో అంటారు, మా నాన్న నన్ను అలా చూడలేదు అని. చూసిన సంఘటనలు గుర్తు లేకపోవచ్చు. నిజంగా ఎవరైనా గనక చూడకపోతే వాడు తండ్రి ఎలా అవుతాడమ్మా?
ఆ తరువాత నాకు ఒక ప్రాబ్లం ఏంటంటే ఆకలేస్తే ఉండలేను, వెంటనే ఏదో ఒకటి తినేయాలి. డ్యూటీ చేశాను, డ్యూటీ నుంచి ఇంటికి వస్తున్నాను, వస్తున్నప్పుడు విపరీతమైన ఆకలేసేస్తుంది. అప్పటికే రాత్రి 9 అయిపోయింది. తను ఇంటి దగ్గర ఒక్కరితో ఏడుస్తుందని భయం వేసి ఫుడ్ పార్సల్ ఏదో ఉంటే అది తీసుకుని నేను వచ్చేసాను. అప్పుడు ఇంట్లో మా మదర్ కూడా ఉన్నారు. అప్పుడే భోజనం అది పెట్టి తను పడుకోబెట్టారట. నేను ఎలా వచ్చి గబగబా స్నానం చేసి ముందున ఫుడ్ పెట్టుకుని ఇలా తిందామని నోట్లో పెట్టుకుంటున్నాను. అంటే ఆ ప్రేగులు నొమ్మ చుట్టుకుపోతున్నాయమ్మా, అంత ఆకలేస్తుంది. అప్పుడు తను చక్మని లేచి, నా ఎలా తెలుస్తుందో తెలీదు, తండ్రి వచ్చేటప్పటికి కూతురికి తెలుస్తుందేమో, దగ్గరికి వచ్చి నాన్న ఆ అంటుంది. వెంటనే నోట్లో పెట్టుకోబోతున్న నేను తను ఆ అనేటప్పటికీ అలా అలా ఆ ముద్ద తనకే పెట్టాను. అప్పటికి మా మదర్ అంటున్నారు, ఇప్పుడే తిన్నది, దానికి ఇంకెక్కువ పెట్టకు, నువ్వు తినరా అని. నేను మళ్ళా తిందాం అనుకుంటే మళ్ళీ నాన్న ఆ అంటుంది. లోపటేమో ఆకలిమంటారు, ఇక్కడ చూస్తే నా కూతురు. అలా తినిపిస్తూనే ఉన్నాను. మరి ఆకలేసిందో లేదంటే నాన్న చేతితో తినటం పిల్లలకి ఇష్టం కదమ్మా, అలా పెట్టేశాను. మొత్తం తినేసింది. అంటే లోపల ఆకలి కూడా నాకు చచ్చిపోయిందమ్మా. కారణం ఏంటంటే నేను కాదు, అది తింటే చాలులే అని. ఇదే కదమ్మా తండ్రి అంటే. మరి ఏంటమ్మా నాకు అర్థం కాదు, నా జీవితం నాన్న అంటుంది. ప్రతి నిర్ణయం వెనుక మంచి చెడ్డలు చూసి అందిస్తాం కదమ్మా. మరి నేను లేను, నా జీవితం నా ఇష్టం అని అంటుంది. అక్కడే వచ్చిందమ్మా, అంతకుమించి ఇంకేం కాదు. మీకంటే కుటుంబం నలుగురు ఐదుగురు ఉంటారు, నాకు అది తప్ప ఇంకెవరున్నారమ్మా? ఎవ్వరూ లేరు.
అంకుల్, ఇంత ప్రేమగా పెంచారు కదా, మరి ఎందుకు తను ప్రేమించిన అబ్బాయిని చేసుకోవడానికి మీరు ఎంత ఆలోచిస్తున్నారు?
<laughs> తను ప్రేమించిన అబ్బాయి, అదే కదా మీ ప్రశ్న. ప్రేమంటే ఏంటమ్మా? నాలాంటి వాడితో మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడండి, మీకు అనిపించింది చెప్పండి. ప్రేమ అంటే ఏంటి? ఒక అమ్మాయి బాగుందని అమ్మాయి వెనకాతలు తిరగటమా? లేదు అమ్మాయి బాగా మాట్లాడుతుంది అని అమ్మాయితో ఉండాలనుకోవటమా? చూడటానికి క్లాస్గా ఉంది, మంచి లైఫ్ లీడ్ చేస్తుంది, ఇలాంటి అమ్మాయి అయితే బాగుంటుంది అనుకున్న అమ్మాయి వెనకాతలు తిరగటమా? ఏమని మీ ఉద్దేశం ప్రేమ అంటే? ఏ తండ్రికైనా ఒకటే కావాలి తల్లి. ఏంటంటే నేను నా ఓపిక ఉన్నంత వరకు నా కూతుర్ని చూసుకున్నాను, వాడు మిగిలిన కాలం అంతా చూసుకుంటాడా?
దానికి ఏం కావాలమ్మా? డబ్బు కావాలి, సంపాదన కావాలి, న్యాయబద్ధంగా నిజాయితీగా ఉండే సంపాదన ఉండాలి. అవునా కాదా? ఆ కుర్రాడికి ఉద్యోగం ఉందేమో అడుగు, అడుగు. ఆ కుర్రాడికి ఉద్యోగం ఉందా?
తనకి జాబ్ ఉందా?
లేదు, కానీ వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది.
<laughs> చూసావమ్మా? మరి రాకపోతే
అలా అనుకుంటే ఏ పని చేయలేము.
అలానే నా కూతురు జీవితాన్ని రిస్క్లో పెట్టలేనుగా.
జాబ్ ఉంటే సరిపోద్దా? మనసులో కూడా ఉండాలిగా.
<laughs> మనస్సు ఇది ఎక్కడుంటుందో మీలో ఎవరైనా చెప్పగలుగుతారా తల్లి? హ్యూమన్ బాడీలో మనస్సు ఎక్కడుంటుంది? అదేమీ ఒక ఆర్గాన్ కాదమ్మా. మనస్సు అంటే ఇక్కడున్న ఒక ఆలోచన. ఈ మనస్సు చాలా చెడ్డదమ్మా, చాలా వేగంగా ప్రయాణం చేస్తుంది, దానికి ఖర్చు లేదు కదా. అనేక కోరికల్ని పుట్టిస్తుంది, దానికి ఖర్చు లేదు. కానీ అనుకున్న ఆ కోరికలు తీరాలంటే మాత్రం డబ్బు కావాలి, నిజాయితీగా న్యాయ సంబంధంగా సంపాదించిన సంపాదన కావాలి, అలాగే కుటుంబం కూడా కావాలి. ఈ రెండు ఉంటేనే, అంటే మా భాషలో ఆడపిల్ల తండ్రి భాషలో చెప్పాలంటే సంపాదించే భర్త, జాగ్రత్తగా ఉన్న కుటుంబం, ఈ రెండు ఉంటేనే ఈ కోరికలన్నీ తీరుతాయమ్మా.
కోరికలకి కుటుంబానికి సంబంధం ఏంటి? డబ్బుంటే సరిపోదా?
<laughs> ఇప్పుడు విన్నావు కదమ్మా, ఏమంటుంది తను? డబ్బు ఉంటే చాలు కదా, దానికి ఎందుకు కుటుంబం అంటుంది. ఇప్పుడు ఒక 10,000 రూపాయల డ్రెస్ చూశారు, లేదు ఒక 1000 రూపాయల డ్రెస్ చూశారు, వెంటనే వేసుకోవాలనిపిస్తుంది, వేసుకున్నావు, వేసుకుని బయటకు వచ్చావు, ఎవ్వరు నిన్నేం అడగట్లా, డ్రెస్ కొత్తదా, డ్రెస్ బాగోలేదు, డ్రెస్ బాగుందా, ఏం అడగట్లా. నీకు దాన్ని వేసుకోవటం వల్ల వచ్చే ఆనందాన్ని పూర్తిగా పొందగలవా? 10 మంది పొగిడితేనే కదా, అవునా కాదా? అది ఎవ్వరికైనా కూడా కుటుంబం దేనికంటే ఒక మంచి పని చేసినప్పుడు ఎప్రిషియేట్ చేసేవాడు ఉండాలి, ఒక చెడ్డ పని చేసినప్పుడు ఇది తప్పు అని చెప్పేవాడు ఉండాలి, ఏదైనా సాధించినప్పుడు నిజంగా నువ్వు కుటుంబానికి చాలా విలువైన వ్యక్తిలా మారావురా అని పొగిడేవాడు ఉండాలి. అసలు ప్రైజ్ ఇచ్చేదే స్కూల్లో దేనికమ్మా? గుర్తింపు కోసం. అలాగే అసలు ఫ్యామిలీ లేకపోతే నువ్వు ఆనందంగా ఉన్న సంగతి నీకు గుర్తుండదు, ఆనందంగా ఉంటే ఎలా ఉంటుందో కూడా తెలియకుండా పోతుంది. మరి కుటుంబం అవసరం లేదంటది ఏంటమ్మా? డబ్బు కేవలం సుఖాన్ని ఇస్తుంది కానీ తల్లి సంతోషాన్ని ఇవ్వదు.
నీకు అర్థమయ్యేలా చెప్తాను, నువ్వైనా దానికి అర్థమయ్యేలా చెప్పు. విచిత్రం ఏంటంటే తల్లి, అది నా ప్రాణం రా, దానికి నాకు మధ్యలో మూడో వ్యక్తి మాట్లాడాల్సిన పరిస్థితి వస్తుంది. అయినా చెప్తాను, సుఖం సంతోషం ఏంటో చెప్తాను, జాగ్రత్తగా వినమ్మా. ఎండలో మండి మండి వచ్చావు, ఒక ఏసీ రూమ్లోకి వెళ్ళావు, ఏసీ చల్లగా గాలి తగులుతుంది ఏసీ రూమ్లో, అది నీకు బాగా సుఖాన్ని ఇస్తుంది, సంతోషం కాదు తల్లి. నీ మనసుకు నచ్చిన వ్యక్తి నీ ప్రక్కనే ఉన్నాడు, అప్పుడు సంతోషం అనిపిస్తుంది. ఈ రెండు వేరు వేరు, అర్థమవుతుందమ్మా? దానికి అర్థమయ్యేలా చెప్తల్లి. డబ్బు ఒక్కటే ఉంటే సరిపోదు, కుటుంబం కావాలి. నేను చూసిన అబ్బాయికి పెద్ద కుటుంబం ఉంది, బాధ్యతాయుతంగా ఉండే ఆ కుర్రవాడికి ఎన్నో మంచి లక్షణాలు ఉన్నాయి. తన ఇష్టపడిన అబ్బాయికి పెద్ద ఫ్యామిలీ ఉందా? అంతే బాధ్యతగా ఆ తల్లిని, చెల్లిని, ఆ కుటుంబాన్ని చూస్తున్నాడా? వారికి ఏం అవసరమో అవన్నీ ఇస్తున్నాడా? ఒక్కటైనా కొన్నాడా? ఏమైనా చేస్తున్నాడా? వాళ్ళని విసుక్కోకుండా చూడగలుగుతున్నాడా? కనుక్కోమ్మా, అడుగు నువ్వు.
అసలు తన ఫ్యామిలీని ఎలా చూసుకుంటున్నాడు? తను ఏం చేస్తున్నాడు? తనకు ఫ్యామిలీ ఉందా లేదా?
తనకి అమ్మ, నాన్న, చెల్లి అందరూ ఉన్నారు. కానీ కొన్ని ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల ఒక్కడే రూమ్లో ఉంటున్నాడు. బీటెక్ కంప్లీట్ చేశాడు. కొన్ని బ్యాక్లాగ్స్ ఉన్నాయి, అవి కూడా త్వరలో కంప్లీట్ చేసేస్తాడు.
ఇప్పుడు విన్నావు కదమ్మా, ఏం చెప్తుంది తను? ఫ్యామిలీ ఉంది అంటుంది. ఫ్యామిలీతో ఉన్నాడా? లేడు. కానీ మంచోడే అంటుంది. మంచివాడో చెడ్డవాడో మనం ఎవరికి సర్టిఫికేట్ ఇవ్వం. అమ్మ, నాన్న, ఒక చెల్లి, ఈ ప్రపంచంలో ఉన్నదే తనకి ముగ్గురు. ఆ ముగ్గురితో ఉంటున్నాడా? లేడు. కారణాలేవో ఏమైనా కానీ అడ్జస్ట్ అయిన వాడే ఫ్యామిలీతో ఉండగలుగుతాడు. అవునా కాదు? వదిలేద్దాం. పోనీ చదువు అయినా ఆ తండ్రి ఆ తల్లి కూడా మేము ఎలా కష్టపడుతున్నామో అతనికి ఎలా కష్టపడే కదా చదివిస్తారు. పోనీ చదువునైనా సక్రమమైన మార్గంలో పూర్తి చేశాడా? లేదు. మీకు సబ్జెక్ట్ వదిలేశాడు. ఒక తండ్రిగా నేనేమంటానంటే, ఇచ్చిన ఒక పని అంటే చదువు నువ్వు చదవలేకపోయావు, పోనీ కొద్దిమంది చదవలేకపోవచ్చు, ఫ్యామిలీతో ఉండలేకపోతున్నావు, విలువైన సమయాన్ని ఎదిగిన కొడుకు పక్కన లేకపోతే ఆ తండ్రి ఏమైపోతాడమ్మా? రేపు నా కూతుర్ని బాగా చూసుకుంటాడని నేను ఎలా నమ్మాలి? నేను చెప్పిన అబ్బాయికి ప్రభుత్వ ఉద్యోగం ఉంది, కుటుంబంతో ఉన్నాడు, ఇల్లు కట్టాడు, చిన్న ఫ్యామిలీ అమ్మ, కష్టపడి చదివాడు, గవర్నమెంట్ ఉద్యోగం తెచ్చుకున్నాడు, ఇల్లు కట్టాడు, ఇల్లు వాళ్ళ అమ్మ పేరు మీద పెట్టాడు.
చక్కగా ఉన్నాడు. అది కూడా వదిలేద్దామమ్మా. ఆ కుర్రవాడికి ఎంతకాలంగా తెలుసో అడుగు.
అసలు నీకు తను ఎంతకాలంగా తెలుసు? ఎప్పుడు పరిచయం అయ్యాడు?
8 మంత్స్గా తెలుసు. ఫేస్బుక్లో రిక్వెస్ట్ పెట్టాడు, అలా పరిచయం అయ్యాడు.
విన్నావు కదమ్మా, ఫేస్బుక్ పరిచయం, 8 నెలలుగా పరిచయం. ఒక మనిషి గురించి ఫేస్బుక్లో ఫ్రెండ్స్ రిక్వెస్ట్ పెట్టుకోవటం, ఇది ప్రతి ఒక్కరు చాలామంది ఇప్పుడు జనరేషన్ అంతా చేస్తున్నారు. నేనేమంటానంటే, నాకు ఫ్రెండ్గా ఉంటావా అని ఫేస్బుక్ రిక్వెస్ట్ పెడుతున్నారు అంటే అసలు నీకు ఫ్రెండ్స్ లేరనే కదా అర్థం. ఫ్రెండ్స్ లేరు అంటే అసలు నీకు కాండక్ట్ లేదనే కదా అర్థం. కాండక్ట్ ఉంటే నువ్వున్న ప్లేస్లో నీ చుట్టూ ఉన్నవాళ్ళు నీకు ఫ్రెండ్స్ కారా? అమ్మగారు రిక్వెస్ట్ పెడతాను, నాన్నగారు రిక్వెస్ట్ పెడతాను, ఇవి ఉంటాయమ్మా ఎక్కడైనా? ఈ ఫ్రెండ్ రిక్వెస్ట్ ఏంటి? నేను కేవలం తిననుద్దేశించి చెప్పట్లేదు, ఒక ఆడపిల్ల తండ్రిగా అందరినీ అడుగుతున్నాను. ఫేస్బుక్లో, Instagram లో, వాట్సాప్లో పరిచయమైన వాళ్ళు అసలు ఈ టెక్నాలజీని మంచికి వాడుకోవాలి కానీ ఈ చెడ్డ విషయాలకి ఎందుకు వాడుకుంటున్నారో నాకు అర్థం కాలేదు. ఏం తెలుస్తుందమ్మా? నేను చూసిన కుర్రాడు నాకు 20 ఏళ్ళగా తెలుసు, మా ఇంటి దగ్గరే ఉంటున్నాడు, వాడి గురించి సర్వం మాకు తెలుసు. ఇతనితో ఇన్సూరెన్స్ ఎక్కువ ఉంటుందా? 8 నెలల క్రితం ఫేస్బుక్లో పరిచయమైన వాడి కోసం ఎక్కువ తెలుస్తుందా? ఆలోచించు తల్లి, నువ్వే కాదమ్మా, ప్రతి అమ్మాయి కూడా ఆలోచించాలి. అసలు ఫేస్బుక్లు, Instagram లో ఫ్రెండ్స్ రిక్వెస్ట్ పెట్టుకుంటున్నావు అంటేనే అది ఒక సైకిక్ డిజార్డర్, మానసిక రుగ్మత. నువ్వు ఇతరులతో కరెక్ట్గా ఉండలేకపోతేనే నీకెవరు స్నేహితులు దొరకరు, ఐసోలేటెడ్గా ఉండిపోతున్నావు. అందుకే ఈ పరిస్థితి వస్తుంది. ఒక చదువు పూర్తిగా చదవలేకపోయాడు, కుటుంబానికి దూరంగా లేడు, ఇప్పుడేమో ఫేస్బుక్లో పరిచయం అయ్యారు, తర్వాత చాట్ చేసుకున్నారు, తర్వాత కొన్ని చోట్ల కలిశారు. నువ్వు వచ్చి అడిగావు కదమ్మా, ఈ సందర్భంగా నేను మాట చెప్తాను నీకు. తిన అబ్బాయితో మాట్లాడుతుంది అని నాకు 5 నెలల క్రితమే తెలుసు. కానీ ఒక తండ్రిగా నేను ప్రశ్నించలేదమ్మా, ప్రశ్నించలేదు. సరే, నా కూతురు కదా, నా దాకా రాకుండా పోతుందా, నన్ను అడగకుండా పోతుందా? నా కూతురు తప్పు చేయదు, ఎందుకంటే నేను స్వేచ్ఛనిచ్చాను, ప్రతి విషయాన్ని పూర్తిగా చెప్పనిచ్చాను, తను ఏం చెప్పినా కూడా అర్థం చేసుకున్నాను. ఒకవేళ తప్పు అయితే ఇది ఎందుకు తప్పో చెప్పేనే తప్ప నేను ఎప్పుడు చేయి చేసుకోలేదు. అలాంటి తండ్రికి కూతురు ఖచ్చితంగా చెప్తుందని ఒక ఆశ, ఆ ఆశతోనే చేశాను. కానీ ఏ తండ్రి అయినా అడగకుండా ఉంటాడమ్మా? నేను అడగల. రోజు రోజుకి నాకు అబద్ధాలు చెప్పడం మొదలుపెట్టింది.
ఏ జీవితం అయితే నాకు లేదు, తనే జీవితం అనుకున్నానో, ఇప్పుడు ఆ జీవితంలో నేను లేను అంటుంది. ఆ కుర్రాడు ఎవరో జీవితంలో ఉంటాడు అంటుంది. ఆ కుర్రాడు బాగా చూసుకుంటాడు అనటానికి ఒక్క విశ్వాసమైన విషయం కూడా కనపడటం లేదు. ఎలా పెళ్లి చేయమంటావమ్మా? ఒక్కసారి నువ్వు ఆలోచించు. ఇదే నా పెద్ద సమస్య. ఇది నాకే కాదమ్మా, ప్రతి ఆడపిల్ల తండ్రికి ఒక పెద్ద సమస్య ఏంటంటే, రీసెంట్గా నాకు తెలిసిన ఒక అమ్మాయి ఇష్టమైన అబ్బాయితో వెళ్ళిపోయింది. నా లైఫ్ నా ఇష్టం, నాకు నచ్చిన వాడితో ఉంటాను, నేను మీరు చెప్పిన సంబంధాన్ని చేసుకోను అని వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి నా జీవితాన్ని నేను అనుభవిస్తున్నానని మీరు అనుకుంటారు తల్లి, కానీ ఆ తల్లిదండ్రులు, ఆ అమ్మాయి తండ్రి నా స్నేహితుడు, ఆ తల్లిదండ్రులు ఇద్దరూ ఇంట్లోంచి బయటికి రాలేకపోయారు, ఇంట్లోనే ఉండిపోయారు. ఎవరో ఒకరు ఇంటికి రావటం, ఇంత ఘోరం జరిగిందేంట్రా, ఇలా అయిపోయిందేంట్రా, బాగానే పెంచావు కదరా నీ కూతుర్ని, ఇలా చేసిందేంట్రా అని మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు. ఓదార్పు పేరుతో హింసించేశారమ్మా. ఒక టైంలో ఇంట్లోంచి బయటకు రాకుండా ఉండిపోయాడు. నేను వెళ్ళి ఆయన్ని బయటికి తీసుకొచ్చాను. అంటే నీకు అర్థం అవుద్దని చెప్తున్నాను తల్లి. ఇద్దరిని అలాగ వాళ్ళిద్దరిని భార్యాభర్తల్ని బయటకు తీసుకెళ్ళి ఒక పార్క్ దగ్గర కూర్చోబెట్టాను. ఎంత బాగుందిరా వాతావరణం, చాలా హాయిగా ఉంది కదా నేను అడిగితే వాడేమంటున్నాడో తెలుసా అమ్మా, ఆ కలరు డ్రెస్ వేసుకున్న పాపను చూడు, మా అమ్మాయికి ఆ కలర్ చాలా ఇష్టం రా. ఆవిడేమంటుందో తెలుసా అమ్మా, ఇదిగో పల్లీలు అమ్ముతున్నాడా, మా అమ్మాయికి ప్రతిరోజు పల్లీలు ఒక నాలుగైనా తినడం అలవాటండి. ఇప్పుడు చెప్పమ్మా, ఇంటి నుంచి దూరం చేయగలుగుతున్నాను కానీ ఆలోచనల నుంచి దూరం చేయగలుగుతున్నామా? మీకు రెక్కలు వచ్చాయి కాబట్టి మీ ప్రపంచం వేరే ఉందండి, మాకే ప్రపంచం లేదండి. మీరే మా ప్రపంచం, మీరు తప్ప మాకు వేరే లోకం ఉండదండి. అందుకే అమ్మా నాన్నలు ఇష్టం, అవసరం, ప్రేమ, వాత్సల్యం ఈ పదాలు వాడకండి సార్. మాకు ఏం తెలిస్తే అది చేస్తూనే ఉంటాం, మీరు బాగుండాలని. ఒక ఫంక్షన్కి తీసుకువెళ్తే ఎవరు మాట్లాడుకున్నా వాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నట్టే ఫీల్ అవుతున్నారు, రావడం మానేశారు. ఎక్కడికి వెళ్దామన్నా వాడి కళ్ళ ముందు ఒక తప్పు జరిగితే ఎందుకే అలా చేస్తున్నావు, చేయకూడదు కదా అని అడిగితే అవతల పక్కవాడు నీ కూతుర్ని తిన్నగా పెంచలేకపోయావు అన్నాడు. అది ఎక్కడికో పోయి ఎలా ఉందో తెలియదు కానీ ఇక్కడ మాత్రం ప్రతి క్షణం ప్రతి క్షణం వాళ్ళు చస్తూ బ్రతుకుతూ చివరికి దాన్ని ఫేస్ చేయలేక ఉరి పోసుకొని చచ్చిపోయారమ్మా. మీ జీవితం మా జీవితం వేరు వేరా? అంటే పిల్లల జీవితం వేరు, మీకు తల్లిదండ్రుల జీవితం వేరుగా ఉంటుందా? ఒకసారి ఆలోచించండి అమ్మా. ఒకటి కాదు, మీరు బాగుండాలని మేము ఆలోచించాం.
ఏం చెప్తే అర్థమవుతుందో నాకు తెలియట్లేదు, ఎలా చెప్తే మీకు అర్థమవుతుందో నాకు తెలియట్లేదు. నా కూతురికే అర్థం కావట్లేదు, మరి మీకేం అర్థమైందో.
బాధపడకండి అంకుల్, తను ఏ తప్పు చేయదు.
బాధపడ్డం కాదు నాన్న, తను నా జీవితం. తన విషయంలో నేను ఎలా రిస్క్ చేయగలను? నేనే కాదు, ఏ తండ్రి కూడా రిస్క్ చేయలేడు. ఎందుకంటే మాకు దెబ్బ తగిలితే కొంచెం బాధపడతాం, కానీ పిల్లలకి ఏదైనా అయితే మాత్రం తట్టుకునే ఓపిక మాకు ఉండదు, ఏ తల్లిదండ్రులకు కూడా ఉండదు. అందుకని అన్ని జాగ్రత్తలు తీసుకుంటాం. కానీ మీరు బాగుండడమే కదరా నాకు కావాలి, ఇందులో ఏముంది, అంతే, అంతకుమించి ఏం కాదు. నేను ఏ రకంగా నేను తన జీవితాన్ని ప్రయోగాలు చేయగలనమ్మా? చేయలేను. ఎందుకంటే వ్యక్తిగత జీవితంలో ప్రయోగాలు చేయొచ్చు, ఓడిపోవచ్చు, గెలవచ్చు. తను నా కూతురమ్మా, నా జీవితమే తను. తన కోసం అన్నీ వదిలేశాను, నాకేం అవసరం లేదు. తను బాగుండడమే ఇప్పుడు నాకు కావాలి. ఒకవేళ దేవుడే ఎదురుగా వచ్చి నీకేం కావాలి అని అడిగితే నాకు ఫస్ట్ అడగడానికి గుర్తొచ్చింది కూడా నా కూతురేనమ్మా, నేను కాదు. ఇది నేనే కాదమ్మా, ఏ తల్లిదండ్రులు కూడా వాళ్ళ కోసం కోరుకోరు, పిల్లల కోసం కోరుకుంటారు. కొన్ని పిల్లలకు అర్థమవుతాయి, కొన్ని అర్థం కావు. తల్లిదండ్రుల్లో చెడ్డలు ఉండరమ్మా, అర్థం అయితే మంచివాళ్ళు, అర్థం కాకపోతే చెడ్డవాళ్ళు. నువ్వు అడిగేవని ఇప్పుడు ఇవన్నీ చెప్పాను తప్ప నేనేమి ఏ రోజు తనకు చెప్పలేదు. సో ఇప్పుడైనా కూడా అతను అట్లీస్ట్ తెలుసుకోవాలి. ఇంతకాలం పెంచాను, తన కోసమే అన్నీ చేశాను, అయినా కూడా ఇంకా నాకు ఆ అబ్బాయి కావాలి, అబ్బాయి ఇష్టం అనడం వేరు. నా జీవితం నా ఇష్టం, జీవితం ఏ ఒక్కరిది కాదమ్మా, కుటుంబంలో అందరూ కలిస్తేనే నీకు ఈ జీవితం. సో తనకి ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కాని పరిస్థితి. నిజంగా ఒక్క 1% ఆ అబ్బాయి తను బాగా చూసుకుంటాడని నమ్మకం నాకు గనక కలిగితే దానికి ఎవిడెన్స్ ఉండాలమ్మా, నోటి మాట కాదు. సంపాదన ఉందో, ఒక ఇల్లు ఉందో, కుటుంబం ఉందో, ఏదో ఒకటి ఉంటే మిగిలిన వాటి మీద మనం నమ్మొచ్చు. ఏవీ లేవు, ఉద్యోగం తర్వాత వస్తుంది, సంపాదన తర్వాత వస్తుంది, కుటుంబాన్ని తర్వాత అడ్జస్ట్ చేసుకుంటాడు. నన్ను నాకు చిన్నప్పటి నుంచి నాకు తెలుసు అని కాకుండా ఫేస్బుక్లో పరిచయం అయ్యాడు. ఒక్కటైనా తను నిజంగా బాగుంటుందని చెప్పడానికి నీకు ధైర్యం సరిపోతుందా? నాకైతే లేదమ్మా.
నేనే కాదు, ఏ తండ్రి కూడా స్ట్రాంగ్గా నిర్ణయం తీసుకోలేడు ఇలాంటి విషయాల్లో, రిస్క్ చేయలేడు, ముఖ్యంగా రిస్క్ చేయలేడు. ఏ కూతుర్ని కూడా రోడ్డు మీదకి వదిలేయలేడు. రోజు రోజుకి మా వయసు ఆగిపోతుంది కానీ మా వయసు ఎప్పుడు తరగదు. మీకు రేపు పొద్దున 10 ఏళ్ళు పోయాక ప్రాబ్లం వస్తే మేము ఉండగలుగుతామా? కనీసం నిలబడగలుగుతామా? ఎలా ప్రయోగం చేస్తామమ్మా? అనుక్షణం ప్రతి సంవత్సరం ప్రతి నిమిషం మాకు పిల్లల మీద ప్రేమ ఉంది అని ప్రూవ్ చేసుకోవడం అంటే మా వల్ల కాదమ్మా. ఇది మేము చేయలేం, చేయలేం.
ఏడకి రాక ఊరుకో.